Good morning, good morning. మీరంతా బాగా ఎక్సైట్ అయి ఉన్నారు కదా? Are you all excited? Good, good. కొత్త సంవత్సరం మనకు కొన్ని గుడ్ న్యూస్ తీసుకొచ్చినాయి. ఉండాలో నేర్పిస్తారు, కానీ మనం రూపాయి తీసుకోకుండా మనకు ఇటువంటి అవకాశాలను ఈ బిజినెస్ ఇస్తా ఉంది. ఇంత మంచి అవకాశాన్ని మనం మన దగ్గరనే పెట్టుకుంటే ఎట్లా? మనం స్వార్థపరులం కాదు కదా. ఎంతమంది స్వార్థపరులు ఉన్నారు ఇందులో? ఉండాలి. గురజాడ అప్పారావు చెప్పాడు, సొంత లాభం కొంత మానుకోమన్నాడు. అంటే హండ్రెడ్ పర్సెంట్ గ్రీడీ ఉండకూడదు, కొంత మానుకొని ఇతరులకు కూడా పంచాలన్నాడు. సో మంచిని అనేది ఎప్పుడు కూడా మనం పంచుకుంటూ వెళ్ళాలి. ఎంత మంచి పంచితే అంత పుణ్యం ఉంటుంది. మీరంతా దేవుళ్ళకు మొక్కుతారు కదా, దేవుళ్ళకు మొక్కారు కాబట్టి ఇక్కడ ఉన్నారు. మీరు ఒక మంచి పనికి మిమ్మల్ని మీరు మొక్కిన ఆ దేవుడే పంపించాడు అనుకోండి. మీరు చేయాల్సింది ఏంది? మీరు చేయాల్సింది ఎక్కువ మందికి ఆపర్చునిటీ ఇవ్వడం. ఎందుకంటే మీరు గ్రో కావాలంటే మీరు ఎంతమందికి హెల్ప్ చేస్తున్నారు అనే దాని మీద ఈ బిజినెస్ ఆధారపడి ఉంటుంది. రాబోయే రోజులన్నీ కూడా డైరెక్ట్ సెల్లింగే. నేను ముందుగా కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇందులో? ఫస్ట్ మిమ్మల్ని నేను, విజయలక్ష్మి గారు ఎక్కడుంది మేడం? ఇక్కడ ఉన్నారు, ఓకే. మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్న. భారతదేశంలో లాస్ట్ ఇయర్ గ్రోత్లో కర్ణాటక నంబర్ వన్గా వచ్చింది, పదకొండు వందల ఇరవై ఎనిమిది కోట్లు డైరెక్ట్ సెల్లింగ్. సుగ్రామీణ్ మేడం కూడా ఇక్కడే ఉంది, కర్ణాటక. బెంగళూరు అనేది రాకింగ్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కర్ణాటక టాప్గా వచ్చింది. నెక్స్ట్ ఇయర్ ఏ స్టేట్ రావాలి? రెండు తెలుగు స్టేట్స్ రావాలి, రెండు తెలుగు స్టేట్స్ రావాలి. వచ్చే అవకాశం ఉందా? ఎంత ఉందో నేను చెప్తాను. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ మొత్తం డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అయింది ఏడు వేల ఐదు వందల కోట్లు. అన్ని కంపెనీలు కలిసి చేసింది. ఏ వరకు అంటే two thousand twenty six March financial year close అయ్యే వరకు ఎవరైనా గెస్ చేయగలుగుతారా? ఎవ్వరం గెస్ చేయలేము. ప్రైమ్ మినిస్టర్ కూడా గెస్ చేయలేడు. ఎందుకంటే అరవై ఐదు వేల కోట్లు పోతుంది, అరవై ఐదు వేల కోట్లు. ఇది ఎప్పుడు కూడా ఎక్కడ జరగలేదు. ఎందుకంటే ఒక్క సంవత్సరంలో ఏడు వేల ఐదు వందల కోట్ల నుంచి ఇరవై అరవై ఐదు వేల కోట్లు అనేది నిపుణులు చెప్తున్నారు. అది ఇరవై ఐదు వేల కోట్లకు పోయినా కూడా ఫోర్ టైమ్స్ మన బలం పెరుగుతున్నది. ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటే ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ అనేది డైరెక్ట్ సెల్లింగ్లో ఉంది. బయట ఎక్కడ మనకు ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ ఉన్న బిజినెస్ లేదు.
Modicare ఎందుకు బెస్ట్ బిజినెస్ అంటే, నిజంగానే నీకు సంపాదన మీద దృష్టి ఉన్నట్టయితే, డబ్బే సంపాదించాలనుకుంటే ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ ఉన్న బిజినెస్ చేయి. Two into two four, four into four sixteen. అంటే అటువంటి గ్రోత్ అనేది ఒక్క డైరెక్ట్ సెల్లింగ్లో ఉంటుంది. ఫార్చునేట్లీ modicare ఒకటే fastest growing direct selling business in the country. మిగతా ఏ ఐడిఎస్ఏలో ఉన్న ఇతర కంపెనీలకి లేని ఒక అడ్వాంటేజ్ మోడీకేర్కి ఎందుకు ఉంది అంటే, modicare ఇవాళ ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ ద్వారా మిగతా కంపెనీస్ కంటే గ్రోత్ రేట్లో చాలా ఫాస్ట్గా ఉంది. అందుకే మనము విత్తనంలో కనుక దాని శక్తిని చూడగలిగినట్టయితే, పొటెన్షియాలిటీ ఇన్ the seed, ఒక విత్తనంలో పొటెన్షియాలిటీని చూడగలిగిన వాడు డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో టాప్కి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఇవాళ విత్తనంగానే ఉంటుంది. రెండు మామిడి పిక్కలు ఇచ్చాం, ఒకరు ఏం చేస్తారు, గాజు గ్లాసులో నీళ్ళల్లో పోసి ఒక షో పీస్ లాగా ఆ టేబుల్ మీద పెట్టుకుంటాడు. అది ఐదేళ్ళు పదేళ్ళు అయినా కూడా దాని కలర్ చేంజ్ అయిపోయి చీకిపోయి అది నీళ్ళల్లో అట్లే కనబడతా ఉంటుంది షో పీస్ లాగా. బట్ అదే మామిడి పిక్కను ఎవరైనా నాటినట్టయితే అది మొక్క అవుతుంది, తర్వాత వందలాది కాయలు ఇస్తుంది. అవే తీసుకుపోయి మళ్ళీ నాటినట్టయితే ఒక నాలుగైదేళ్లలో పెద్ద తోట అవుతుంది. సో ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ అంటే ఈ విత్తనమే మనం ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. ఒక విత్తనం యొక్క శక్తి ఎంత ఉంటుందో డైరెక్ట్ సెల్లింగ్లో ఒక డిస్ట్రిబ్యూటర్ యొక్క శక్తి అంత ఉంటుంది. సో ఎందుకు లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచే ఫాస్టెస్ట్ గ్రోత్ ఉన్నది అని అంటే, మోడీకేర్కి ఏ లీగల్ హ్యాండిల్స్ అనేటివి లేవు. డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీస్లో ఐడిఎస్ఏలో ఉన్న వాటికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే ఇందులో బైనరీ లేదు, ఇందులో మనీ సర్క్యులేషన్ పద్ధతి లేదు, ఇది రియల్గా ప్రోడక్ట్స్ అమ్మే బిజినెస్సే. కాబట్టి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మనీ సర్క్యులేషన్ ప్రొహిబిషన్ యాక్ట్ ఏదైతే చేశారో, బ్యానింగ్ యాక్ట్, అందులో ఏ ప్రొవిజన్ కూడా మనకు అట్రాక్ట్ కాదు. ఐడిఎస్ఏలో ఉన్న కంపెనీస్లో మాత్రమే ఆ లీగల్ శాంక్టిటీ అనేది ఆ కంపెనీస్కి ఉన్నది. ఎందుకంటున్నా అంటే ఈవెన్ హైదరాబాద్లో కూడా మూడు వందల డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీస్ పనిచేస్తున్నాయి. వాళ్ళు చెప్పడం ఏంది, మాది డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ, మేము జాయినింగ్ ఫీ తీసుకోము, అన్ని బాగానే ఉన్నాయి, కానీ ఐడిఎస్ఏలో ఉందా? మీరు ఒకటే అడగండి, ఎవరైనా మీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ మీ డౌన్లైన్స్ కానీ మిమ్మల్ని కానీ చాలా తొందరగా డబ్బులు వస్తాయని చెప్పేవారు అని అన్నట్టయితే ఐడిఎస్ఏలో ఉందా అని అడగండి. లేదు అని అంటే మీరు ఇమీడియట్గా అతనికి టీ ఇచ్చి పంపించే పంపించేసేయండి, మన ఫ్రెండ్స్ ఉందాము, బట్ బిజినెస్ గురించి నాకు చెప్పకు అని. ఐడిఎస్ఏలో లేని ఏ కంపెనీ అయినా కూడా కనీసం మూడు సంవత్సరాల కంటే ఎక్కువ దాని లైఫ్ ఉండదు. మనం జనరేషన్స్ టుగెదర్ మనకు రాయల్టీ ఇన్కమ్ కావాలనుకుంటున్నాం. జనరేషన్స్ టుగెదర్ రాయల్టీ ఇన్కమ్ కావాలంటే Best of the best company ఒకటే కాదు, ఇది ఎథికల్ ఉందా, ఇది లీగల్ ఉందా, ఫౌండర్స్ యొక్క డ్రీమ్ ఏంటి, ఫౌండర్స్ యొక్క గోల్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూడాల్సి ఉంటుంది. సమీర్ మోడీ గారిని నేను కలిసినప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో ఆయన ఒకటే మాట అన్నాడు, this country got political freedom but not financial freedom. ఈ దేశానికి రాజకీయ స్వతంత్రం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటేస్తున్నారు, కానీ ఆర్థిక స్వాతంత్రం రాలేదు. దేశంలో సగభాగమైన మహిళలు ఇప్పటికీ నైంటీ పర్సెంట్ మహిళలు ఇంటి దగ్గరే ఉంటున్నారు. వాళ్ళందరినీ కూడా ఎంపవర్ చేయాలని నా డ్రీమ్ ఉంది. మీరు నాతో సహకరించినట్లయితే ఈ దేశానికి ఒక ఉజ్వల భవిష్యత్తును మనం తీసుకురాగలుగుతాము. అందుకే సమీర్ మోడీ గారు ఎప్పుడు ట్రై కలర్ ఫ్లాగ్ పట్టుకొని మీటింగ్కి వస్తాడు. ఆయన లోపల ఒక గొప్ప పేట్రియాట్ నేను చూశాను. నేను చాలా డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీస్లో ప్రోడక్ట్స్ తీసుకున్నాను. ఎందుకంటే కొన్ని కంపెనీస్లో ప్రోడక్ట్స్ మన దగ్గర లేని కూడా దొరకవచ్చు. బట్ అంత మాత్రాన మనము ఎప్పుడు కూడా ఒకే దానికి కమిట్ అయి ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్కువ మనం ఇంట్లోనే తింటాం, వైఫ్ ఎప్పుడన్నా లేనప్పుడు హోటల్లో తింటాం. హోటల్లో తిన్నంత మాత్రాన హోటల్లో ఫుడ్ బాగుందని రోజు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అక్కడే చేస్తాము మనం? చెయ్యం. కాబట్టి modicare ఒక్కటే మన లైఫ్లో మనకు ఆర్థికంగా ఉపయోగపడే ఒక కల్ప తరువుగా, కల్ప వృక్షంగా మనం మనసులో పెట్టుకున్నట్టయితే మనం ఈ బిజినెస్ను అద్భుతంగా చేయగలుగుతాం. కర్ణాటకను కూడా నెక్స్ట్ ఇయర్ మనం బీట్ చేయగలుగుతాం. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇవ్వగలిగినన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ఇచ్చేశారు. ఎవరు ఎన్ని ప్రామిసులు చేసినా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, మూడు లక్షల ఉద్యోగాలు ఇస్తామంటే నిరుద్యోగుల సంఖ్య మాత్రం ముప్పై లక్షల నుంచి యాభై లక్షలు ఉంది. ఇంకా ఆశతోని వాళ్ళు అశోక్ నగర్లో, విజయవాడలో, గుంటూరులో, విశాఖపట్నంలో కోచింగ్ సెంటర్లల్లో కోచింగ్ తీసుకుంటూ ఎన్నో ఆశలతోని వాళ్ళు పరీక్షలు రాస్తున్నారు. బట్ అల్టిమేట్గా ఏమవుతున్నది, ఒక ఉద్యోగానికి వెయ్యి మంది అప్లై చేస్తున్నారు. ఒకరికి ఉద్యోగం వస్తుంది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది నిరాశతో ఉంటారు. నిరాశతో ఉన్న వాళ్ళలో కొంతమంది క్రిమినల్స్గా మారుతున్నారు, కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. అలాంటి పరిస్థితిలో ఒక మనిషిగా, ఒక మానవతావాదిగా మనం చేయాల్సింది ఏంటి అంటే, వాళ్ళకి మనం మెసేజ్ ఇవ్వాలి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఒక మంచి ఆపర్చునిటీ ఉంది. నువ్వు ఏదైనా పార్ట్ టైం జాబ్ చేస్తూ ఈ బిజినెస్ కనుక చేసినట్టయితే ఇది మీకు ఒక టూ టు త్రీ ఇయర్స్లో జాబ్ అవసరం లేని ఒక ఉజ్వలమైన భవిష్యత్తును మీకు ఇస్తుంది అని చెప్పి మనం కనుక వాళ్ళను వాళ్ళ హార్ట్ను టచ్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మనము మనం సక్సెస్ అవడమే కాదు, ఒక గొప్ప మేలు చేసిన వాళ్ళమైతాం. నిరుద్యోగులను ఆర్థికంగా ఎంపవర్ చేయడానికి మనం పనికి వస్తాం. వాళ్ళ ఇళ్లలో మన ఫోటో ఎప్పటికీ ఉంటుంది, ఇతని వల్లనే నేను సక్సెస్ అయినానని. ఇక్కడ టాప్ లీడర్స్ అంతా ఉన్నారు. సురేఖ భార్గవ్ గారు ఎన్ని ఆమెకి ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది ఇంపార్టెంట్ కాదు, కోటి రూపాయలు వస్తుందా కోటి ఇరవై లక్షలు వస్తుందా ఇంపార్టెంట్ కాదు. సురేఖ భార్గవ్ గారు ఎన్ని లక్షల మందికి జీవితాన్ని ఇచ్చారు, ఎన్ని లక్షల మంది వాళ్ళ ఇళ్లలో సురేఖ భార్గవ్ ఫోటో పెట్టుకున్నారు, ఎంతమంది వారి డీపీలో వాట్సాప్ డీపీలో ఆమె ఫోటో పెట్టుకున్నారు. అల్టిమేట్గా మిగిలేది అదే కదా. చనిపోయిన తర్వాత నువ్వు ఎంత సంపాదించినా తీసుకపోలేవు. నీ రెప్యుటేషన్ ఏంటి అనేది ఇంపార్టెంట్, ఎంతమంది నిన్ను జ్ఞాపకం చేసుకుంటారు అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు పిల్లల్ని మీ గ్రాండ్ ఫాదర్ పేరు ఏంటంటే చెప్తలేరు, గ్రేట్ గ్రాండ్ ఫాదర్ పేరు అసలే తెలియదు. ఎందుకు అంటే వాళ్ళు మనకేమి ఇచ్చిపోలేదు కాబట్టి. కనీసం మీరు ఒక లెగసీ ఇచ్చినట్టయితే మీ ఫ్యూచర్ జనరేషన్కి ఎప్పటికీ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. ఇవన్నీ జరగాలంటే ఇవన్నీ జరగాలంటే మోడీ కేర్లో కానీ డైరెక్ట్ సెల్లింగ్లో కానీ మొట్టమొదలు చేయాల్సిన పని ఏంటి? మొట్టమొదలు చేయాల్సిన పని స్పాన్సరింగే కదా. మొట్టమొదలు చేయాల్సిన పని స్పాన్సరింగ్. ఎంతమందిని మీరు స్పాన్సర్ చేయగలుగుతారనేది మీ గ్రోత్ను డిసైడ్ చేస్తుంది. స్పాన్సర్ చేయాలంటే ఏం చేయాలి? ఎయిటీ ట్వంటీ రూల్ అనేది ఉంటుంది. విల్ఫ్రెడ్ ప్యారెటో అని పంతొమ్మిది వందల ఆరులో ఒక సోషల్ సైంటిస్ట్ ఇటలీలో ఒక రూల్ కనిపెట్టాడు. మీరు వంద మందికి చెప్తే ఇరవై మంది వింటారు. అట్లా ఇరవై మంది విన్న తర్వాత అందులో మళ్ళీ ట్వంటీ పర్సెంట్ అంటే నలుగురు మాత్రమే జాయిన్ అవుతారు. ఆ జాయిన్ అయిన నలుగురిలో ఒక్కరే బిజినెస్ చేస్తారు. ఈ రూల్ ఎక్కడైనా వర్తిస్తుంది, మీరు ఎక్కడ పెట్టండి అక్కడే వర్తిస్తుంది. కాబట్టి ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇరవై మందిని మనము పట్టుకోగలిగితే వంద మందిని మనం ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. మీరు క్రికెట్ అందరికీ ఇష్టమే కదా, క్రికెట్ తెలియని వాళ్ళు ఈ రోజుల్లో ఎవరు లేరు. ఆడేవాళ్ళు తక్కువ ఉండొచ్చు కానీ చూసే వాళ్ళు అందరూ. ఇప్పుడు ఒక బెస్ట్ బౌలర్ అని ఎవరిని అంటారు?
ఒక వన్ డే ఇంటర్నేషనల్లో పది పది ఓవర్లు వేసారనుకోండి, పది ఆరులో అరవై బాళ్ళు, అరవై బాళ్ళు వేసినప్పుడు ఎన్ని బాళ్ళు వికెట్లు తీసుకుంటే అతను బెస్ట్ బౌలర్ అవుతాడు? అంటే మూడు బాళ్ళు లేదా నాలుగు బాళ్ళు. అతను వేసేది ఎన్ని బాళ్ళు? అరవై బాళ్ళకు అరవై వికెట్లు పడాయి కదా. ఎయిటీ ట్వంటీ రూల్ అనేది క్రికెట్లో మీరు అప్లై చేయండి. క్రికెట్లో కూడా వంద బాళ్ళు వేస్తే ఇరవై బాళ్ళే బ్యాట్స్మెన్ తికమక చేస్తాయి, వికెట్లను తీసుకొస్తాయి. అట్లనే పది మంది బ్యాట్స్మెన్ పోతే పది మంది అవుట్ అయితేనే కదా మొత్తం పోయేది. పది మందిలో ఎయిటీ ట్వంటీ రూలే ఉంటుంది, ఒక్కరో ఇద్దరో సెంచరీ కొడతారు, మిగతా వాళ్ళంతా రెండు బాళ్లకు ఐదు బాళ్లకు జీరోకు అవుట్ అవుతారు.
హ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో ఎయిటీ ట్వంటీ రూల్ మర్చిపోయిన వాడు ఈ బిజినెస్లో ఉండలేడు. మీరు మినిమం వంద మందిని ప్రయత్నం చేస్తే ఈ బిజినెస్లోకి వెళ్ళి షెఫీ నెట్టేసినా కూడా మీరు పోరు బయటికి, modicare నెట్టేసినా మీరు బయటికి పోరు. ఎంతమంది వంద మందిని ప్రయత్నం చేశారు చెప్పండి ఒకసారి చూడండి.
నాది కంప్లీట్ అయింది.
కేవలం ఒక ఇరవై ఐదు ముప్పై చేతులు వేశాయి. దాదాపు వెయ్యి మంది ఉన్న హాల్లో. అంటే మనం ఏం చేస్తున్నాం, పది మందిని ప్రయత్నం చేస్తున్నాం, వాళ్ళల్లో నలుగురు నో చెప్పేసరికి, ముగ్గురు జైన్ అయి ప్రోడక్ట్స్ కొనకపోయేసరికి మనం బిజినెస్ వదిలేస్తున్నాం. సో ఎక్కడైతే మనము గట్టిగా నిలబడితే బిజినెస్లో ముందుకు పోగలుగుతామో ఆ పాయింట్ దాకా రీచ్ కావడానికి మనం ప్రయత్నం చేయడం లేదు. అందుకే ఈ బిజినెస్లో సక్సెస్ కావాలంటే వంద మందిని లిస్ట్ రాసుకొని ట్రై చేయండి, ఇరవై మంది మీ మాట వింటారు. అట్లాంటి ఇరవై మంది వంద మంది అయినట్టయితే ఇరవై మంది ఇందులో డైరెక్టర్లు అవుతారు లేదా ఇంకా హయ్యర్ లెవెల్స్కి వెళ్తారు. సో జిఆర్టీడీ కావాలనుకున్న వాళ్ళు ప్రతిరోజు కూడా ఒక్కరికైనా మినిమం ఈ బిజినెస్ గురించి చెప్పాలి. రోజుకొక్కరితో మాట్లాడుకుంటూ వెళ్ళండి, రోజుకొక్కరిని ఫాలో అప్ చేస్తూ వెళ్ళండి, వారానికి ఒక్కరిని స్పాన్సర్ చేయండి, నెలకు ఒక్క లీడర్ను తయారు చేయండి. మీ గేమ్ అనేది పద్నాలుగు నెలల్లో అయిపోతుంది, మీరు జిఆర్టీడీ అయిపోతారు. సో నేను మీకు ఇక్కడ ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి వచ్చాను. నేను ఇచ్చే కాన్ఫిడెన్స్ ఏంటంటే మనం హండ్రెడ్ పర్సెంట్ లీగల్ ఉన్నాం, మనం హండ్రెడ్ పర్సెంట్ ఎథికల్ ఉన్నాం. modicare మించిన డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ ఏదీ లేదు. ఎందుకంటే ప్రోడక్ట్స్లో చూసినట్టయితే వందలాది ప్రోడక్ట్స్ ఉన్న ఒకే ఒక్క కంపెనీ మనదే. ఇన్ని ప్రోడక్ట్స్ ఉన్న డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ ఇండియాలో లేదు. బిజినెస్ నడవాలంటే ప్రోడక్ట్స్.
మూవ్మెంట్ ఉండాలి. రెండవది అఫోర్డబిలిటీ అనేది modicare ప్రొడక్ట్స్ ద్వారానే ప్రజల్లో అఫోర్డబిలిటీ వస్తుంది. మీరు మిగతా డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు పదిహేడు ఉన్నాయి. ఆ పదిహేడింట్లో ఏ ప్రోడక్ట్ రేట్ అయినా రెండు వందలకు తక్కువ ఉన్నది ఒకటి చూపెట్టండి మీరు. పద్దెనిమిది మోడీకేర్తో సహా పద్దెనిమిది డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు ఇండియాలో ఉన్నాయి. నేను ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తున్నా, ఏ కంపెనీ అయినా పదిహేడు కంపెనీలలో రెండు వందల లోపు రేటున్న ప్రోడక్ట్ ఏదన్నా ఉందా అంటే అఫోర్డబిలిటీలో మనం నంబర్ వన్, కంపెనీ గ్రోత్లో నంబర్ వన్, ఇండియాలో డైరెక్ట్ సెల్లింగ్ స్టార్ట్ చేసిన నంబర్ వన్ కంపెనీ. ఏ కంపెనీకి లేనంత ఫైనాన్షియల్ బ్యాక్డ్రాప్ ఉంది modicare. ఇవాళ వంద వంద మంది భారతదేశ ధనవంతులలో సమీర్ మోడీ ఒకరు. దివాలా తీసే అవకాశాలు జీరో. లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాక మనకు చేయడానికి ఇబ్బంది ఏంది? హెల్పింగ్ నేచర్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ బిజినెస్ లో సక్సెస్ కలుగుతారు. I wish you all the best. Thank you friends, thank you for giving this opportunity.